Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
ఆధునిక భారతీయ తాత్వికుల్లో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిది ఒక విలక్షణమైన స్థానం. ఆయన 1909లో ఎంఏ తత్వశాస్త్రం చదువుకున్నారు. తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో, రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు. తర్వాత మైసూర్ విశ్వవిద్యాలయంలో ఫిలాసఫీ ఆచార్యులుగా ఎంపికయ్యారు. ఆయన రాసిన గ్రంథాల్లో భారతీయ దర్శనం అనే రెండు సంపుటాలు చాలా ప్రసిద్ధి పొందాయి. భారతీయ సనాతన ధర్మంలోని అమూల్యమైన జ్ఞానాన్ని ఆధునిక శాస్త్రీయ విజ్ఞానంతో అసాధారణ రీతిలో మేళవించి మానవ సంస్కృతికి, వైదిక సంస్కృతికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేసిన వారిలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అగ్రగణ్యులు. వారు తమ అసాధారణ ప్రతిభను తమ రచనల్లోనూ ప్రసంగాల్లోనూ కూడా ప్రదర్శించారు. భారతదేశం యొక్క అమూల్యమైన తత్వజ్ఞానానికి వారు ప్రతీక, ప్రతినిధి అని చాలామంది అభిప్రాయం. డాక్టర్ రాధాకృష్ణన్ శంకరాచార్య, రామానుజాచార్య, మధ్వాచార్యుల్లాగా ప్రస్థానత్రయాన్ని, ఉపనిషత్తులను, భగవద్గీత బ్రహ్మసూత్రాలను అనువదించారు. ఇవి కేవలం అనువాదాలు కావు, అవి అత్యంత అరుదైన వ్యాఖ్యానాలు. వారు మన నాగరికత వృక్షం వేళ్ళు ఆధ్యాత్మిక విలువలలో లోతుగా ఉన్నాయి. కానీ ఆ విలువలను చాలామంది గుర్తించడం లేదు. ఆ వేళ్లే లేకపోతే గనక మన చర్మచక్షువులకు కనపడే ఆకులు, రెమ్మలు వాడిపోయి నశించి చివరికి మొండిమే మిగిలేదని సూత్రీకరించారు. భారతదేశం యొక్క మౌలిక విలువలు మకుటాయమానంగా విరాజిల్లే మూల మత గ్రంథాల్లోనే నిధులుగా సంక్షిప్తమై ఉన్నాయని ఆయన సూత్రీకరణ. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు తత్వశాస్త్రం అనే పదాన్ని చాలా విస్తృతమైన అర్థంలో వాడారు. అందులో తర్కం, నైతిక శాస్త్రం, అలంకార శాస్త్రం, సామాజిక తత్వశాస్త్రం, అతిభౌతిక శాస్త్రం ఇవన్నీ కూడా భాగాలుగా ఉంటాయన్నారు. ఈ అతిభౌతిక శాస్త్రం పదార్థాల అంతిమ స్వభావాన్ని గురించి చెబితే, నైతిక శాస్త్రం నైతిక విలువల గురించి, తర్కశాస్త్రం లాజికల్ నియమాల గురించి చర్చిస్తుంది. అయితే ఆయన దృష్టిలో మతం అనేది ఒక గొప్ప అనుభవాత్మకమైనటువంటి వ్యక్తీకరణ. వ్యక్తి ఏదైతే పరమసత్యంగా భావిస్తాడో దాని పట్ల తన ఆంతరంగిక జీవితాన్ని వ్యవస్థీకరించుకునే విధానాన్ని, సత్యదర్శనానికి ప్రతి వ్యక్తి చేసే అకుంఠిత ప్రయత్నాన్ని మతంగా ఆయన నిర్వచించారు. ప్రతి మతం మనిషి అతీత ప్రకృతి స్థాయిలో, ప్రకృతి కంటే మించిన స్థాయిలో జీవిస్తాడని నమ్ముతుంది. మతానికి సంబంధించిన తత్వశాస్త్రం భావాంధకారంతో నిండిన దైవశాస్త్రం కంటే భిన్నమైంది. మత సంబంధమైన తత్వశాస్త్రం మతపరమైన అనుభవాలు కలిగిన వ్యక్తి అనుభవాలను, సమస్యలను హేతుబద్ధంగా శోధిస్తుంది. ఆ సమస్యలకు శాస్త్రీయమైన పరిష్కారాలను కనుగొనడానికి ప్రయత్నిస్తుంది. ఆ సమస్యలకు శాస్త్రీయమైన పరిష్కారాలను కనుగొనడానికి ప్రయత్నిస్తుంది. మతం వ్యక్తి యొక్క దైవత్వ స్థితిని మరింతగా పెంచాలి, జ్ఞానాన్ని పెంచాలి, అవగాహన తీవ్రతను కూడా నిశితంగా మలచాలి. ఈ రకమైన జ్ఞానం, అవగాహన ఎన్నో మార్పులకు ఆలవాలమైన జీవితంలో చాలా మెరుగైన రీతిలో వివేకంతో జీవించడానికి తగిన మానసిక స్థైర్యాన్ని ఇవ్వగలగాలి. మతం మనిషిని తన ప్రవృత్తులలో ఆరోగ్యకరమైన మార్పులను తీసుకువస్తూ తనలోని దైవత్వ వ్యక్తీకరణకు అంతఃకరణ శుద్ధిగా ప్రయత్నాలు చేయాలని ప్రబోధిస్తుంది. దైవం ఆకాశంలోనూ లేడు, పాతాళంలోనూ లేడు. ప్రతి వ్యక్తి హృదయంలో దైవం ఉన్నాడు. కానీ అరిషడ్వర్గాల వలయంలో చిక్కుకుని మానవుడు దానవుడుగా మారుతున్నాడు. ఇలాంటి తరుణంలో ప్రతి మతం మనిషిని అంతర్ముఖుణ్ణి చేసి అంతర్లీనంగా ఉన్న దైవీ శక్తులు బాహ్య లౌకిక జీవనానికి మూలస్తంభాలన్న జ్ఞానాన్ని ఇవ్వగలగాలి. మానవ జీవితం గమ్యం మరియు పరమార్థం ప్రాపంచిక భోగాలు అనుభవించడం కాదు, ఆత్మోన్నతి అనుభవంలోకి రావడమే అంటారు రాధాకృష్ణన్. మతపరమైన ఆచారాలు, శిక్షణ అనేవి మనం జీవితం పట్ల హేతుబద్ధమైన విజ్ఞతతో కూడిన దృక్పథాన్ని, తదనుగుణమైనటువంటి ఆచరణలను అలవరుచుకునేటట్టుగా చేయటమే. ప్రతి మతం మన అంతఃకరణ శుద్ధికి, పవిత్రతకు దోహదం చేయాలి. ఇది నిరంతరం కొనసాగవలసిన ప్రక్రియ. ఈ సాధనలో శ్రవణ, మనన, నిధిధ్యాసనం అనేవి ముఖ్యమైన ఘట్టాలు. మతపరమైన దివ్యానుభవంతో మానసిక నైతిక అనుభవాలు ఆచరణలో అంతర్నిహితంగా ఉంటాయి. అయితే ఆ దివ్యానుభవం అన్ని సాధారణ పరిధులను దాటి అద్వైత అనుభూతిని మిగులుస్తుంది. మతం అంటే కేవలం సత్యాన్వేషణకై అనుసరించే ధ్యాన మార్గం కాదు. అది ఒక తపన, తపస్సు, వేదన. అది జీవుడు తన పరిమితులను గ్రహించి అపరిమితమైన ఆనందానికి అర్హులు చాచే బాధ. ఈ బాధ సాధకుణ్ణి ఏకోన్ముఖంగా చేస్తుంది. గొప్ప మతాచార్యుల యొక్క, బోధకుల యొక్క జీవితాలు పై సత్యాన్ని రుజువు చేస్తాయి. తూర్పు దేశాలలో మతం ఆత్మౌన్నత్యానికి మూలాధారం, మోక్షప్రాప్తికి మతం రాజమార్గం. ప్రాపంచికత అన్నది పశ్చిమ దేశ మతాల యొక్క ప్రస్ఫుటమైన లక్షణం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఏ మతాన్ని కూడా సంపూర్ణమైనదిగా, సర్వసమగ్రమైనదిగా పరిగణించలేదు. మతం అన్నది ఒక పెరుగుదల ప్రక్రియ. ఈ ప్రక్రియలో నూతనంగా ఉద్భవించేది పాతదానిపై ఆధారపడి ఉంటుంది. ఇది అనివార్యం. ప్రపంచంలో అన్ని మతాలు శాంతియుత సహజీవనానికి, అంతర్జాతీయ సంక్షేమానికి, సమానత్వం, స్వేచ్ఛ, మానవ హక్కులు, సాంఘిక న్యాయం మొదలైన సమస్యలను ఎదుర్కొనే మిత్రులుగా భావిస్తారు. మతాలను మానవాళి అభ్యుదయానికి, సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఆధారంగా వాడాలి. ప్రపంచ ఐక్యతకు మత సహనం చాలా అవసరమని ఆయన అంటారు. ఏ మతమైనా ప్రపంచాన్నంతటినీ మార్చాలి అని ప్రయత్నం చేస్తే గనక ఆ మతం అధికారం, శక్తికి ప్రాముఖ్యం ఇచ్చే మతంగా మారుతుందని ఆయన సూత్రీకరణ. ఇక ఆయన యొక్క భావనలో రెండవ ప్రాధాన్యమైన అంశం కేవల సత్తా, అంటే అబ్సల్యూట్ ఎగ్జిస్టెన్స్. ప్రపంచం యొక్క ఉనికి సత్తా ఉనికిని సూచిస్తుంది. ప్రపంచం ఉంది అనడంలోనే సత్తా అనేది ఉంది. ఇక్కడ సత్తా అంటే ఎగ్జిస్టెన్స్. ఈ సత్తాయే సకల చరాచర జగత్తుకు మూలం.
మన ఉనికిని అన్వేషిస్తూ పోతే సత్తా యొక్క స్వరూప స్వభావాలు క్రమేపీ మనకు స్పష్టమవుతాయి. సత్తా ఉనికిని మనం రుజువు చేయలేం. అది స్వేచ్ఛామయం. అనంతమైన ఉనికి అంతా సత్తా మీదనే ఆధారపడి ఉంటుంది. ప్రతి వస్తువు ఉనికి సత్తాతో ముడిపడి ఉంటుంది. సత్తా అన్నది మనం అనుకునే స్తబ్దత లేదా గతిశీల అంశాలను, లక్షణాలను కలిగి ఉండదు. అది దేని నుంచి ఉత్పత్తి కాలేదు లేదా మన ఆలోచనలు లక్ష్యంగా సూచించే వస్తువు కాదు. సత్తా అనేది ఒకటే, అదే దివ్యాత్మ. ఆ సత్తాయే దేవుడు. సత్తాను నియంత్రించే బాహ్యమైన శక్తి ఏదీ లేదు. అది స్వతంత్రమైంది. తన స్వశక్తిలోనే సత్తా ప్రపంచం రూపు తీసుకుంటుంది. కేవల సత్తా సంపూర్ణ స్వేచ్ఛను కలిగి ఉంటుంది. కేవల సత్తాకు రెండు భుజాలున్నాయి. ఒకటి బ్రహ్మం, అంటే ఈ సకల చరాచర జగత్తుని అధిగమించే సత్తా. రెండవది ఈశ్వరుడు, పరమాత్మ అవసరమైన సత్తా. అయితే సంభావ్యమైన వాస్తవాలు శక్తి సత్తాను కలిగి ఉంటాయి. ఉనికి గల వాస్తవాలు వాస్తవిక సత్తాన్ని కలిగి ఉంటాయి. ఇవన్నీ పరమాత్మని యొక్క సంకల్పం మీద ఆధారపడి ఉంటాయి. పరమాత్మలో ద్వంద్వాలు అనేవి ఉండవు. కర్త కర్మభేదాలు లేవు. ఆత్మ కర్తలో మాత్రమే ఉంటుంది. అది మరొక దానికి లోబడి ఉండదు. కర్మకు సంబంధించిన కర్త కేవలం తార్కిక స్థాయిలో మాత్రమే ఉంటుంది. ఆత్మ అనంతం, దానికి రూపము లేదు, కానీ రూపం ఉంది. ఈ రెండు అంశాల కలయిక విశ్వసత్తా యొక్క ప్రధాన లక్షణం. దైవం నామరూపరహితుడు, కానీ అన్ని నామాలు రూపాలు తానే ఉండగలడు. అనంత సత్తా అన్నది లేదు. సత్తాయే అనంత రూపాల్లో వ్యక్తమై ఉంటుంది. అది వ్యక్తం మరియు అవ్యక్తం, రూపం మరియు రూపరహితం. ఇలా సత్తాకు నాలుగు భాగాలు ఉన్నాయంటారు రాధాకృష్ణన్. అవి: ఒకటి కేవల బ్రహ్మ, రెండు సృజనాత్మక ఆత్మ లేదా ఈశ్వర, మూడు విశ్వాత్మ లేక హిరణ్యగర్భ, నాలుగు ప్రపంచం లేక విరాట్ స్వరూపం. సంపూర్ణమైన సత్తాకు ఈ నాలుగు నాలుగు మూల స్తంభాలుగా ఉంటాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉండే భాగాలే అని రాధాకృష్ణన్ అభిప్రాయం. బ్రహ్మ ఎలాంటి గుణం, ఆకారం, విశేషణం లేని ఆధారం. ప్రతిదీ దాని నుంచే ప్రాదుర్భవిస్తాయి. కానీ ఈశ్వరుడు వ్యక్తులకు సంబంధించిన దేవుడు. బ్రహ్మం నిర్వికల్ప సమాధికి మూలమైతే ఈశ్వరుడు సవికల్ప సమాధికి లక్ష్యంగా నిలుస్తాడు. బ్రహ్మ ఈశ్వరుడు వేరువేరు కాదు. వారు ఒకే సత్తాకు చెందిన రెండు అంశాలు. సృష్టి శక్తిగా చూడటం జరిగే బ్రహ్మయే ఈశ్వరుడు. బ్రహ్మను సృష్టి శక్తి స్వరూపినిగా ఎంచినప్పుడు అదియే ఈశ్వరతత్వం అవుతుంది అనేది రాధాకృష్ణన్ అభిప్రాయం. రాధాకృష్ణన్ తత్వశాస్త్రంలో నైతిక సిద్ధాంతాలకు చాలా ప్రాధాన్యం ఉంది. సృష్టిలో ఆది నుంచి మంచికి చెడుకి, ఉదాత్తతకు అనుదాత్తతకు, వెలుగుకు చీకటికి సంఘర్షణ కొనసాగుతూనే ఉందంటారు. వ్యక్తి స్వేచ్ఛాయుత సంకల్పాన్ని వృధా చేయటం లేదా దుర్వినియోగం చేయటం వల్ల చెడు ఉద్భవిస్తుంది. చెడునే పాపం అని కూడా అంటున్నాం. దేవుడు మానవుల ఎంపికలో జోక్యం చేసుకోడు. బాధలు పడటం శిక్ష కాదు. బాధలు కష్టాలు వ్యక్తి యొక్క పెరుగుదలకు దోహదం చేస్తాయని వారి అభిప్రాయం. నిరంతరం అవ్యవహితంగా సాగే ప్రపంచం ఈ ప్రక్రియ సామరస్యపూర్వకమైన ఐక్యతను లక్ష్యంగా కలిగి ఉంటుంది, కలిగి ఉండాలి అని ఆయన అభిప్రాయం. ఆ దృష్ట్యా నైతిక జీవితం నీతి సూత్రాల అమలు జీవితాన్ని సమృద్ధం చేయాలి. నైతిక ధర్మాలను తూచా తప్పక పాటించే వ్యక్తి ప్రపంచ నైతిక ప్రమాణాలను పెంచగలుగుతాడు. డాక్టర్ రాధాకృష్ణ నైతిక ప్రమాణాలను, ప్రగతిని వ్యక్తిగత మోక్ష మార్గంగా కాక సాంఘిక శ్రేయస్సుని పెంపొందించే ధర్మ సాధనలుగా పరిగణిస్తారు. సుగుణం అనేది ఉన్నతమైన దానిని, ఉత్తమమైన దానిని అచంచలమైన విశ్వాసంతో విలయింపజేసే ప్రయత్నాలలోనే ఉంటుందంటారు. ఇది మంచిది, ఉదాత్తమైనది అని కేవలం అనుకుంటే సరిపోదు. స్థితప్రజ్ఞతో ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ మంచికి, సుగుణాన్ని స్థూల రూపం ఇవ్వడంలోనే నైతిక శక్తి ఉంటుంది. నీతిగా ఉండటం అంటే నీతి బోధలు చేయటం కాదు, అది శీల సంపదగా రూపొందాలి అని అంటారు. అవినీతి అంటే దుస్వార్థంగా జీవించడం. ఎక్కడైతే పరహితం ఉంటుందో అక్కడ నీతి ఉంటుంది. ఎవరిలో అయితే కరుడుగట్టిన స్వార్థం ఉంటుందో అక్కడ ఉండేదే అవినీతి. ఏ రూపంలో ఉన్న ప్రాణమైనా దానికి సాంఘిక ప్రయోజనం, విలువ ఉంటుందో అదే నీతి. నీతి ప్రాణశక్తులకు ఆజ్యం పోస్తుంది. అవినీతి ప్రాణం అనే వెలుగును నాశనం చేస్తుంది. ఏ ఆచారాలు, ఆచరణలు కులం పేరిట, మతం పేరిట, జాతి పేరిట సాంఘిక జీవితాన్ని విచ్ఛిన్నం చేస్తాయో అవి అవినీతి శక్తుల విశృంఖల విహారాలు. మనలను ఉదాత్తమైన జీవితం గడిపే విషయంలో నిర్దిష్టమైన అమూర్తమైన నియమ నిబంధనలు ఏవీ లేవు. కానీ విశ్వ పరిణామ ప్రక్రియకు విలువలను పరిపుష్టం చేయడానికి దోహదం చేసే మన జీవన విధానమే మనల్ని ముందుకు నడిపిస్తుందంటారు ఆయన. ఉదాత్త గుణాలైన స్థితప్రజ్ఞత, ప్రేమ, న్యాయం, నిర్మలత్వం మొదలైనవి వ్యక్తిత్వానికి అనేక పార్శ్వాలు. అంతఃచైతన్యం, అదేవిధంగా అవేర్నెస్, ఎరుక, సత్యం, అహింస అనేవి ఆధ్యాత్మిక జీవితానికి ప్రధాన లక్షణాలు. సర్వేశ్వరుడు సర్వాంతర్యామి అని మనం నమ్మినప్పుడు ప్రతి జీవి పట్ల మనకు అనురాగం, వాత్సల్యం, కరుణ ఏర్పడతాయి. కానీ ద్వేషం, గర్వం మచ్చుకైనా ఉండవు. ఆధ్యాత్మికంగా మనం ఎదుగుతున్నప్పుడు నైతిక స్థాయిలను అధిగమించాలి. ఆ స్థితిలో నీతి, అవినీతి, సుఖం, కష్టం మొదలైన ద్వంద్వాలకు అర్థం ఉండదు. వ్యక్తి నీతిబద్ధంగా జీవితం గడుపుతున్నప్పుడు అది కాలక్రమేణా ఆ వ్యక్తిని మంచికి, ధర్మానికి మారుపేరు అన్నట్టుగా మార్చివేస్తాయి. గౌరవము, ప్రేమతో నిండిన నిస్వార్థ సేవ అటువంటి వ్యక్తికి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అవుతాయి. వ్యక్తిత్వ వికాసంలో అన్ని అంశాలు, దశల మధ్య సమైక్యతను సాధించిన వ్యక్తి ఎన్నడూ తప్పు చేయడు. అలాంటి వ్యక్తిత్వం వ్యక్తికి పరిపూర్ణమైన స్వేచ్ఛను ఇస్తుంది. అదే సర్వాత్మభావం. అలాంటి వ్యక్తే విశ్వమానవుడు. ప్రపంచ పరిణామ క్రమంలో ఇలాంటి ముక్తాత్మలు ప్రముఖ పాత్ర వహిస్తాయి. నైతిక నియమాలు, ధర్మాచరణ శాశ్వత ప్రపంచ శాంతికి సమాంతరంగా రూపొందుతాయి. నైతిక ఆచరణ లేని మత విశ్వాసాలు వినాశకర శక్తులకు ఊపిరిలను పోస్తాయని రాధాకృష్ణన్ను చెప్తారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.